ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం వరంగల్ నుండి రెండు వేల ఇరవై మూడులో ఒక దీర్ఘకాలిక రకం డబ్ల్యూజిఎల్ పన్నెండు ఎనభై తొమ్మిది తెలంగాణ రైస్ పన్నెండు ఎనభై తొమ్మిది పేరుతోని సెంట్రల్ వెరైటీ రిలీజ్ కమిటీ ద్వారా All India Coordinated Rice Improvement ప్రాజెక్టులో ఈ రకాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ రకము రాష్ట్రంలో కాకుండా దేశ స్థాయిలో వివిధ రాష్ట్రాలకు సిఫార్సు చేస్తూ విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా గుజరాత్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు ఈ రకాన్ని సిఫార్సు చేయడం జరిగింది. ఈ రకము దీర్ఘకాలిక రకంగా ఉండి లాంగ్ బోల్డ్ అంటే పొడవు దొడ్డు గింజ రకంగా ఈ రకాన్ని రూపొందించడం జరిగిందనమాట. ఈ రకము కొంతవరకు అగ్గి తెగులును, తర్వాత దోమను, అదేవిధంగా పుట్టకులను, ఈ షీత్రాట్ అనే తెగులను తట్టుకొని మంచి దిగుబడి ఇచ్చే రకంగా ఈ రకం రూపొందించబడింది. ఈ రకం యొక్క హెడ్ రైస్ రికవరీ అంటే బియ్యం దిగుబడి చూసుకున్నట్లయితే అరవై రెండు శాతం హెడ్ రైస్ రికవరీ ఇచ్చే విధంగా ఈ రకం ఉందన్నమాట. అదేవిధంగా కొంతవరకు ఎత్తు పెరిగే రకంగా ఈ రకాన్ని మనం గమనించాలి. ముఖ్యంగా నూట పదిహేను నుంచి నూట ఇరవై సెంటీమీటర్లు పెరుగుతుంది. పెరిగినప్పటికీ కాండము దృఢముగా ఉండడం వల్ల చేనుపై పడిపోయే అవకాశం లేదు. కాబట్టి దీర్ఘకాలిక దొడ్డు పొడవు గింజ రకం సాగు చేయదలిసిన రైతులు ఈ రకాన్ని ఎంచుకొని సాగు చేసి ఇతర రాష్ట్రాలకు విత్తన కంపెనీల ద్వారా ఎగుమతి చేసే అవకాశం ఉంది. ఈ రకము ఇప్పటికే మనము వివిధ కంపెనీలకు బీడర్ విత్తనం ఇవ్వడం జరిగింది. బీడర్ విత్తనము కావాల్సిన కంపెనీ సంస్థలు కానీ రైతులు కానీ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం వరంగల్ వారిని సంప్రదించినట్లయితే కొద్ది మొత్తంలో బీడర్ విత్తనం పొందే అవకాశం ఉంది.